Audio Jungle.
Welcome to Fatafat News. మనం చాలామంది బాబాలను చూసాం. రీసెంట్గా డేరా బాబాను చూసాం, తొక్కుడు బాబాను చూసాం, టచింగ్ బాబాను చూసాం. అలాగే ఈరోజు మన ముందు ఉన్నారు కిస్సింగ్ బాబా గారు. అసలు ఆయన బాబాగా ఎందుకు మారాల్సి వచ్చిందో ఈరోజు అతని మాటల్లో విందాం. నమస్కారం బాబా గారు.
నమస్కారం.
అసలు బాబా అంటే ఎవరు?
ఏం లేదబ్బాయ్, ఏం పని చేతగాక ఏం చేయాలో అర్థం కాక జనాలకి నాలుగు మాటలు చెప్పి డబ్బులు సంపాదించేవాడే బాబా.
అసలు మీరు కిస్సింగ్ బాబాగా ఎందుకు మారారు?
ఏం లేదబ్బాయ్, ఒకరోజు బాగా ఆకలిగా ఉంది. నాకేం చేయాలో అర్థం కాక అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉన్నా. ఈలోగా రోడ్డు మీద జనాలందరూ గుమిగూడి ఉన్నారు. ఏందా అని చెప్పి నేను కూడా వెళ్ళి చూశాను. అక్కడ ఒక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది. ఓకే, నేను కూడా అంతే జనాల్లో చూస్తూ ఉండిపోయాను. ఈలోగా వాడెవడో తుత్తరోడు నన్ను ఒక తోపు తోశాడు. నేను పోయి వెంటనే అమ్మాయికి లిప్లా కిస్ పెట్టాను. అమ్మాయి వెంటనే లేచి నుంచుంది. లేచి నుంచోగానే ఏం జరిగింది నాకని చెప్పి జనాలను అడిగింది. జనాలు వెంటనే ఇతను మిమ్మల్ని కిస్ చేయడం వల్లే మీరు బ్రతికారని జనాలు చెప్పారు. వెంటనే అమ్మాయి thank you బాబా అన్నారు. ఈలోగా ఎవడో మనకి తెలియదు మరి, ఒక ఎదవ జై కిస్సింగ్ బాబాకి జై అన్నాడు. వెంటనే ఇంక అప్పటి నుంచి జనాలు నన్ను కిస్సింగ్ బాబాకి చేసేశారు. నేను కూడా పేరు బాగుందిగా అని చెప్పి కంటిన్యూ అవుతున్నాను.
అసలు నిజంగానే ఆ అమ్మాయి మీరు కిస్ చేయడం వల్లనే బతికిందంటారా?
కిస్ చేయడం వల్ల నా బొంద. ఆ రోజు ఎండ తీవ్రంగా ఉంది. దానికి తగ్గట్టుగా అమ్మాయి ఏం తినలేదనుకుంటా, కళ్ళు తిరిగి పడిపోయింది. ఈలోగా పడిపోగానే జనాలందరూ వచ్చి గుమిగూడారు. దాంతో అమ్మాయికి అసలు ఊపిరాడలేదు. ఈలోగా ఎవరో తుత్తరో నన్ను తోశాడు. నేను పోయి వెంటనే అమ్మాయికి లిప్లా కిసి పెట్టాను. అమ్మాయి వెంటనే లేచింది. అంతే. దాంట్లో నేను చేసింది ఏం లేదు. నే నేను అమ్మాయిని కిస్ చేయడం వల్ల బ్రతికిందనేది కరెక్టే కాదు.
మరి కిస్సింగ్ బాబాగా పేరు ఎందుకు పెట్టుకున్నారు?
ఏం లేదబ్బాయ్, వాడు డేరా బాబా అంట. డేరాలు ఆశ్రమాలు వాడి వ్యాపారం వాడిది. ఇంకొకడు ఇంకొకడు ఎవడు ఇంకొకడు ఎవడు తొక్కుడు బాబా. ఎస్, తొక్కుడు బాబా. తొక్కితే పనేనంట. మరి అదేందో మనకు తెలియదు. వాడి వ్యాపారం వాడిది. ఇంకొకడు ఎవడు ఉన్నాడు అబ్బాయి, ఎవరు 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 టచింగ్ బాబా. టచ్ చేస్తే పనే. వామ్మో, వాడి వ్యాపారం వాడిది. ఇలా అందరూ వాళ్ళకి తగ్గ పేర్లు వాళ్ళు పెట్టుకున్నారు. ఈలోపు మనకు కూడా ఏదో పేరు ఉండాలి కదా. జనాలే కిస్సింగ్ బాబా పేరు పెట్టారు. నేను కూడా కిస్సింగ్ బాబాగా కంటిన్యూ అవుతున్నా.
బాబాగా ఉండటం వల్ల మీ ప్రయోజనాలు ఏంటి?
ప్రయోజనాలు అబ్బాయి, జనాలు మనం ఏది చెప్తే అది వింటారు. ఎంత కావాలంటే అంత ఇస్తారు. ఏది తీసుకురమ్మంటే అది తీసుకొస్తారు. అలాగే సమాజంలో మనకంటూ మంచి గౌరవం ఉంటుంది. ఇంతకన్నా గొప్ప ప్రయోజనాలు ఒక సామాన్య మనిషికి దక్కుతాయా? మీరే ఆలోచించండి.
అంటే మీ దృష్టిలో జనాలు పిచ్చోళ్ళు అంటారా?
అవును, అంతే కదా మరి. లేదంటే మనిషిని దేవుడిగా చేసింది జనాలు కాబట్టి వాళ్ళు నా దృష్టిలో పిచ్చోళ్ళనే అంటాను.
మీరేదో మంచి చేస్తారనే కదా వాళ్ళందరూ మీకు మొక్కుకునేది.
అబ్బాయ్, దేవుళ్ళకే ఎన్నో పెద్ద పెద్ద మొక్కులు మొక్కితే తప్ప వాళ్ళు మంచి చేయట్లేదు. అలాంటిది నేను ఒక సాధారణ మనిషిని నేను ఎట్లా మంచి చేస్తాను చెప్పండి? ఒకసారి మీరు ఆలోచించండి. ఒక సాధారణ వ్యక్తిగా నేను ఎలా మంచి చేయగలను?
Okay, very good.
మేమేదో కూర్చొని నాలుగు డబ్బులు సంపాదించుకోవాలని చెప్పి ఈ మార్గాన్ని ఎంచుకున్నామే తప్ప మాకు దైవశక్తులు లేవు, మహిమలు లేవు, జనాలకు మంచి చేద్దామన్న ఆలోచన కూడా లేదు. మాకు ఏకాడికి డబ్బు కావాలి కాబట్టి మేము ఈ మార్గాన్ని ఎంచుకున్నాం. వాళ్ళు నమ్మినంతకాలం మాలాంటి వాళ్ళం బ్రతుకుతానే ఉంటాం, మాలాంటి వాళ్ళు పుట్టుకొస్తూనే ఉంటారు.
మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు. జై హో కిస్సింగ్ బాబాకి.
చూశారు కదండి బాబా పేరు పెట్టుకున్న ఇతను ఎలా మాట్లాడుతున్నారో ఒకసారి ఆలోచించండి. మీరు బాబాలను నమ్మినంత కాలం వాళ్ళు పుట్టుగొడుగుల్లో పుడుతూనే ఉంటారు. సో బాబాలందరూ ఇలానే ఉన్నారని చెప్పడంలో మాది ఇది ఒక చిన్న ప్రయత్నం. ఈ మెసేజ్ని అందరికి షేర్ చేయండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.